నమస్తే. ఎన్నో విషయాలు మనం భక్తి ఛానల్ ద్వారా PV Reddy sir తన దివ్య దృష్టి ద్వారా ఎన్నో విషయాలు మనకి వివరించడం, ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉండడం చూసాం. అయితే స్వతహాగా ఆయుర్వేదిక్ డాక్టర్ అయినటువంటి PV Reddy sir ఈరోజు హెల్త్కి సంబంధించి కొన్ని మాటలు చెప్పబోతున్నారు. తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. దాని ద్వారా లైఫ్ స్పాన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఇగ్నోర్ చేయకండి. చేయటం వల్ల మనమే ప్రమాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. సడన్ డెత్ గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకు వస్తున్నాయి ఇలా సడన్గా చనిపోవటం? నిన్నటి వరకు బాగున్నారు, ఈ క్షణం వరకు బాగున్నారు, 10 నిమిషాల్లోనే ఏం జరిగింది అనేది చాలామందికి షాకింగ్ విషయాలు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. కారణాలు ఏమిటి, దేనికి ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయి, ఈ విషయాల గురించి PV Reddy sir ఏం చెప్తారు తన మాటల్లో విందాం. నమస్కారం.
నమస్కారం.
సడన్ డెత్ చాలా వరకు మనం గతంలో కూడా చూసాం. తారకరత్న గారు చనిపోవటం, పునీత్ రాజ్పుత్ గారు చనిపోవటం, ఇప్పుడు మాగంటి గారు ఆల్మోస్ట్ కోమాలో ఉన్నారు, ఐసీలో ఉన్నారు అని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటారు అసలు ఈ మధ్య కాలంలోనే ఇలాంటి వార్తలు వినటానికి ప్రధాన కారణం ఏమిటి? మనకి అసలు ఎలాంటి సిగ్నల్స్ రావంటారా? నేను కార్డియాలజిస్ట్ వాళ్ళతో చాలామంది వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తే తప్పకుండా దానికి సంబంధించిన సిగ్నల్స్ ఉంటాయని తెలుస్తుందని, మనమే ఇగ్నోర్ చేస్తామని, దానివల్లనే ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తాయని చాలామంది చెప్పడం జరిగింది. మీరేమంటారు యాజ్ ఏ ఆయుర్వేదిక్ డాక్టర్గా?
ప్రేక్షకులకు, ముఖ్యంగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్కి, సామాన్య ప్రజలకు నేను కేవలము ఒక సామాన్య ఒక చిన్న వైద్య వృత్తిలో ఉన్న నాకున్న ఒక దివ్య దృష్టితో మీరు అడిగిన క్వశ్చన్కు నేను ఒక భవిష్యత్తులో ఇలాంటి మరణం లేకుండా, ఇది వృత్తులకు అతీతంగా, స్థానానికి అతీతంగా, దయచేసి నేను చెప్పిన సబ్జెక్టు కనుక ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే జీవన విధి విధానంలో మార్పులు చేసుకొని ఆహార నియమాలు పాటిస్తారో వాళ్ళకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ సడన్ డెత్ కాకుండా సంపూర్ణ ఆయుకాలంతో, రెండు ఆయుకాలంతో 100 సంవత్సరం 120 ఏళ్ళు బతుకుతారని కూడా నేను మీ ద్వారా ప్రేక్షకులకు చెప్తున్నా మేడం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే మనము గత ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మాత్రము ఏజ్కి అతీతంగా, అంటే ఏజ్తో సంబంధం లేకుండా మనము కోవిడ్ తర్వాత అతి చిన్న వయసులో 6, 12, 26, 23, 36 అట్లా అతి చిన్న వయసులో మాత్రం చాలామంది Heart Stroke తో చనిపోవడం జరుగుతుంది. మనకు టీవీల ద్వారా, పేపర్ ద్వారా వచ్చే సంఖ్య చాలా తక్కువ. ఈ మనం ఎలాంటి వార్తల్లో రాని వ్యక్తుల సంఖ్య చాలా, మనం లెక్కేస్తే చాలా ఉంది మేడం. కారణం ఏంటంటే కోవిడ్ తర్వాత వ్యాక్సిన్ ప్రభావం వల్ల కావచ్చు, ఆ కోవిడ్ వైరస్ వల్ల కావచ్చు, మానవుడు తీసుకునే ఆహార పదార్థాల వల్ల కావచ్చు, మానవుడు చేసే వృత్తి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల కావచ్చు, ఈ సడన్ డెత్ అనేది లేకుంటే జీన్స్ ప్రభావం వల్ల బై బర్త్ ఉన్న హార్ట్ ప్రాబ్లం వల్ల కూడా కావచ్చు. అంటే ఇప్పుడు నిత్య జీవితంలో చిన్న వయసు వారికి ఎడ్యుకేషన్ టార్గెట్ బాగా తల్లిదండ్రుల ద్వారా వచ్చే ఫోర్సు, ఒక మధ్య వయస్సు నుంచి చివరి వరకు కూడా ప్రతి మనిషి టార్గెటు డబ్బు, వృత్తిలో ప్రతి టార్గెట్. ఇప్పుడు మళ్ళీ అది ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరు కూడా మీరు చూడండి, అయితే వృత్తి లేకుంటే ఫోను విశ్వం మొత్తం అంత అరిచేతిలో ఉన్నదని బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఫోన్ మాత్రం అసలు అది నిమిషానికి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాం అన్న వ్యక్తి కూడా అంత బిజీ ఉండడు. అంత బిజీ అయిపోయి ఈ యాక్చువల్గా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా పోతుంది వ్యక్తులకు. అంటే మనం సైంటిఫిక్గా ఆలోచన చేస్తే ఇది చెప్తూ పోతే చాలా సుదీర్ఘంగా ఉంది మేడం. ఇది మీరు చెప్పినట్టుగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్ చెప్పినట్టుగా ప్రతి హార్ట్ డిసీజు, ప్రతి disease, not only heart madam, any disease body signal ఇస్తుంది.
ఓకే.
Any disease.
కానీ మనమే ఇగ్నోర్ చేస్తాం.
ఒక్క క్యాన్సర్ మాత్రము ఎండింగ్లో సిగ్నల్ ఇస్తుంది.
ఓకే.
ఒక్క క్యాన్సర్ బీమార్ మాత్రము గిలాసర్ ఎండింది, కింద పడి తొలుకుతున్నాయి, అయ్యో ఏమైందంటే గిలాసర్ ఎండింది అన్నట్టుగా క్యాన్సర్ బీమారి 95% క్యాన్సర్లు 4th స్టేజ్లో పుల్లు అప్పుడు తర్వాత బాడీ సిగ్నల్ ఇస్తుంది. ఒక 5% మాత్రం 1-2 స్టేజ్లో సిగ్నల్స్ వస్తాయి.
ఓకే.
అంటే అది సూపర్ఫిషియల్ కావచ్చు, మనకు అవపడే జోన్లో ఎక్స్పోజింగ్ మొత్తం అక్కడిక్కడ మనకు ఆ లొకేషన్ బట్టి ఆ 5% సిగ్నల్స్ ప్రారంభంలో వచ్చే అవకాశం ఉంది. మిగతా 95% క్యాన్సర్ మాత్రం ఎండింగ్లో బాడీ సిగ్నల్ ఇస్తుంది. అయితే మిగతా 95% ఎగ్జాంపుల్గా మనం మొత్తము ఇతర ఈ క్యాన్సర్ కాకుండా ఇతర ఏ రకమైన వ్యాధి అయినా పర్వాలేదు, మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత 48 అవర్స్ తర్వాత ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ ఫామ్ అయిన తర్వాత ఇన్ఫెక్షన్ కానీ ఆ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ దినదినము గంట గంట మొత్తం మల్టిప్లై అవుతుంది. ఏ వైరస్ అయినా బ్యాక్టీరియా అయినా కూడా మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత అది 48 అవర్స్ తర్వాత బాడీ సిగ్నల్ ఇస్తుంది. 48 అవర్స్ వరకు బాడీలో మల్టిప్లై అవుతుంది. సంఖ్యాబలం పెరిగిన తర్వాత బాడీ గంట కొడుతుంది. అయితే ఆ సిగ్నల్స్ మనము పాటిస్తలేము.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు చూడండి, బాడీ సిగ్నల్స్ అంటే వైరస్, బ్యాక్టీరియా జీఈ ఉంటుంది, గ్యాస్ట్రోఎంట్రైటిస్, బాడీ గంట కొడుతుంది లోపల మొత్తం రక్షించు అని, వామిటింగ్స్, మోషన్స్, అదొక సిగ్నల్ అన్నట్టు. లేకుంటే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి బాగా, అది బాడీ ఒక జ్వరం రూపకంగా బాడీని రక్షించు అని సిగ్నల్ ఇస్తుంది బాడీ. ఇంకా అనేక ఇప్పుడు ఎలర్జీ, బ్లడ్లో మనకు ఎగ్జాంపుల్ ఏదైనా తినని ఆహార పదార్థాలు తీసుకున్నా కూడా ఇచ్చింగ్ రావడం, అంటే ఎనీ డిసీజ్ బాడీలో రకరకాల సిగ్నల్, హెడేక్ రావడం, ప్రతి సిగ్నల్ ఏదో ఒక కారణము ఉంది. ప్రతి డిసీజ్ కూడా సిగ్నల్ ఇస్తుంది. ఆ సిగ్నల్స్ మానవుడు ఇప్పుడున్న పరిణామాల్లో ఈ డబ్బు టార్గెటు, ఎడ్యుకేషన్ టార్గెటు, వీటి వల్ల ఈ ఫోన్ల టార్గెటు, ఈ వాట్సాప్లో అవి బిజీ టార్గెట్ల ఏ సిగ్నల్ కూడా మానవుడు ఇప్పుడున్న మనిషి లెక్క చేయని పరిస్థితిలో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్న ప్రకారంగా డయాబెటిక్ పేషెంట్లకు యాక్చువల్గా హార్ట్ అనేది నాకు తెలిసి డాక్టర్స్, సూపర్ స్పెషల్ డాక్టర్స్ దయచేసి ఏమనుకోకండి, నాకున్న దివ్య దృష్టితో మాత్రమే నేను చెప్తున్నా, నేను ఏదో సూపర్ స్పెషాలిటీ డాక్టర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. దయచేసి ఈ డయాబెటిక్ పేషెంట్లకు ఏంటంటే వాళ్ళకు పెరిఫెరల్ నర్వ్స్ డ్యామేజ్ అయ్యి ఈ సెన్సేషన్ తగ్గిపోతుంది అన్నట్టు. తగ్గిపోయే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు సెన్సేషన్ తగ్గి Heart Stroke వచ్చిన సిగ్నల్స్ వాళ్ళకి రావు. హార్ట్ సిగ్నల్ ఇస్తుంది, 3 గంటల ముందు Heart Stroke వచ్చింది, మనకు సిగ్నల్ వస్తుంది.
ఓకే.
మనకు సిగ్నల్ చెస్ట్ పెయిన్ వచ్చినాక మనకు Heart Stroke సిగ్నల్స్ 3 గంటల సమయం ఇస్తుంది మనకు. 3 గంటల వరకు మనం జాగ్రత్తగా ఉండి మన ఆరోగ్యాన్ని రక్షించుకుంటే మనం బయటపడవచ్చు. ఆ సిగ్నల్స్ కనుక మనం లెక్క చేయకుంటే మనము మాట్లాడుకుంటేనే స్పృహ తప్పి మనము డెత్ కావచ్చు, లేకుంటే నిద్రలో వస్తే నిద్రలో మనం అది ఇగ్నోర్ చేసి మొత్తము మనము డెత్ కావచ్చు. ఇదే సడన్ డెత్ కేసులు ఉన్నట్టు అట్లా.
ఓకే.
కారణం ఏంటంటే ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా నాన్ డయాబెటిక్ వాళ్ళకు పక్కా బాడీ 100% సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ క్యాచ్ చేసి ఆ ముందు మనం ఎవరైతే జాగ్రత్త ఉంటామో వాళ్ళు వాళ్ళ శరీరాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని రక్షించుకునే సమయం తప్పనిసరి. సూపర్ స్పెషల్ డాక్టర్ని కలిస్తే తప్పనిసరి 100% మనం బాడీని మనం అంటే సేవ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత స్పెషాలిటీ ఒపీనియన్ నేను చెప్పడం జరుగుతుంది, కార్డియాలజిస్ట్ ఒపీనియన్.
ఈ థ్రొంబోసిస్, క్యాల్సిఫిక్ డిసీజ్లు అని వచ్చిన తర్వాత బ్లడ్లో థ్రొంబోసిస్, రక్తం గడ్డగట్టడం, క్యాల్సిఫిక్ డిసీజ్, మొత్తం రక్తనాళాల్లో కొవ్వు పేరుకపోవడం, ఇది కోవిడ్ తర్వాత చాలా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి మేడం. దీనివల్ల ఇది ఏజ్ని బట్టి యాక్చువల్గా బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, ఎబో 50 వాళ్ళు తగిన సూపర్ స్పెషాలిటీ ఒపీనియన్ పోయి ఆ టెస్టులు చేసుకొని ఆ క్యాల్సిఫిక్ డిసీజ్, థ్రొంబోసిస్ అది ప్రారంభంలో సిగ్నల్ ఇస్తుంది బాడీ. అలాంటి ఇన్వెస్టిగేషన్ చేసుకొని స్పెషాలిటీ ఒపీనియన్తో మందులు వాడుకుంటే వాళ్ళ లైఫ్ సేవ్ చేసుకోవచ్చు.
Right.
వాళ్ళు వీళ్ళు సామాన్య మామూలుగా చిన్న వైద్యం దగ్గరికి పోయి ఏదో మందులు వాడుకుంటూ పోతే ఆ వ్యాధి ముదిరిపోయి కూడా సడన్ డెత్లు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.
Okay sir, prevention is better than cure అంటారు కదా. సో అసలు రాకుండా, ఈ గుండె జబ్బులు రాకుండా ఉండాలి అంటే ఏదైనా ఆహారాలు కానీ ఏదైనా నియమాలు కానీ.
ఇప్పుడు మీరు మంచి రివ్యూ చేశారు మేడం. నేను ఇప్పుడు చెప్పబోయేది అదే. అయితే నేను దయచేసి చెప్తున్నా, నేను ఇది not only super, ఇది సామాన్య మానవునికి సూపర్ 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 స్పెషల్ డాక్టర్లు కూడా పాటించమని చెప్తున్నాను నేను. దయచేసి నన్ను తప్పుపట్టద్దు. సూపర్ స్పెషల్ డాక్టర్లు కూడా చెప్తున్నాను నేను, సూపర్ స్పెషల్ కార్డియాలజిస్ట్ కూడా చెప్తున్నాను. అయితే ఇది యాక్చువల్గా ఇది భగవంతుని సృష్టి, ప్రకృతి సృష్టి. మానవుని జన్మ అగ్నిపరీక్ష లాంటిది. మనము కొందరు పాస్ అవుతూ ఉన్నారు, కొందరు ఫెయిల్ అవుతూ ఉన్నారు. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో మన ప్రకృతి నిత్య జీవితంలో మనం ప్రతి బీమారు కూడా విరుగుడు నిత్య జీవితంలో మనకు ఈ ప్రకృతి భూవనరులనే భూమి నుంచి వచ్చే మనం తీసుకునే ఆహార పదార్థాలకెళ్ళి దానికి అన్నిటికీ విరుగుడు ఉన్నాయి మేడం. ఇప్పుడు దయచేసి ఇది ఒకటి మనం అనేక గతంలో కూడా మనము ఈ వాట్సాప్ ద్వారా ఇది చాలా గ్రూప్లలో కూడా వచ్చి ఉంటుంది, కానీ అందరు పాటించట్లేదు. నిత్యం దయచేసి ఈ సబ్జెక్టు నేను చెప్పేది దయచేసి అందరు పాటిస్తారని, ఈ సడన్ డెత్ నుంచి మీరు ఇది గ్యారంటీ చెప్తున్నా, సడన్ డెత్ అని అస్సలు ఉండదు. ఇది హార్ట్ సడన్ డెత్తే కాకుండా సర్వ రోగ నివారణగా కూడా భావించండి, దయచేసి చెప్తున్నా. ఇప్పుడు మీరు కూడా పాటించండి మేడం.
చెప్పండి.
ప్లస్ పసుపు పట్టించింది, కొన్నది కాదు, పసుపు ప్లస్ అల్లం పేస్టు, అల్లం అలా ప్లేన్ అల్లము పేస్ట్ రుబ్బి పెట్టుకోవాలి ఒక జార్లో ఫ్రిడ్జ్లో.
ఓకే.
ప్లస్ పసుపు పట్టించింది ఒక జార్లో పెట్టుకోవాలి. ప్లస్ దాల్చిన చెక్క, దాల్చిన చెక్క అది రెండు ఒకటి డూప్లికేట్ వస్తుంది, ఒరిజినల్ నాకు ఈ మధ్యనే ఒక ఎస్ఐ గారు నాకు చెప్పారు, దాల్చిన చెక్క మేము పట్టుకోవడం జరిగింది క్రైమ్ వాళ్ళు ఇది డూప్లికేట్ దాల్చిన చెక్క వస్తుంది మార్కెట్లో.
ఓకే.
ఆ డూప్లికేట్ దాల్చిన చెక్క అది మునుగుతుందట వాటర్లో వేస్తే, ఒరిజినల్ దాల్చిన చెక్క తేలుతుందట.
ఓకే.
ఈ రెండింటిని మనం ఎవరు కూడా గుర్తుపట్టలేము.
అబ్జర్వ్ చేయలేదు.
అయితే మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒరిజినల్ దాల్చిన చెక్క నీటిలో తేలాడుతుంది అన్నట్టు. ఆ ఒరిజినల్ దాల్చిన చెక్క పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ మూడు పాలు తాగేటోళ్ళు పాలలో ఒక వ్యక్తికి చెప్తున్నా, ఒకే వ్యక్తికి. ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరు ఉంటే వాళ్ళకి ఎన్ని ఉంటే అని క్వాంటిటీ పెంచుకోవాలి.
క్వాంటిటీ పెంచుకోవాలి.
ఒక వ్యక్తికి చెప్తున్నాను నేను. అయితే పాలు తాగేది ఉంటే పాలు, లేకుంటే పాలు తాగని వాళ్ళు ఉంటే మామూలుగా టీ మనం పొయ్యి మీద పెట్టేసి మనం గిన్నెలో మన టీ పెడతాం కదా మేడం, గిన్నెలో వాటర్ బాగా బాయిల్ అయ్యే వాటర్లో, మసిలే వాటర్లో అందులో ఈ ఒక వ్యక్తికి పావు చెంచా పసుపు, పావు చెంచా అల్లము, పావు చెంచా దాల్చిన చెక్క పౌడర్, పావు చెంచా పావు చెంచా ఎక్కువ వేసుకున్నా పర్లేదు.
ఓకే.
ఇది నేచురల్ ఇంగ్రీడియంట్, నో కెమికల్. ఇది నిత్య జీవితంలో వాడుకునే ఆహార పదార్థాలే.
రైట్.
ఇది పాలైతే పాలల్లో, లేకుంటే నీళ్ళల్లో మొత్తం ఇది మరిగించి వడగట్టకుండా పొద్దున సాయంత్రం తాగాలి.
వడగట్టకూడదు.
ఫిల్టర్ చేయకూడదు, వడగట్టకూడదు.
ఓకే. ఓకే.
పొద్దున సాయంత్రం తాగాలి. అందులో ఏమన్నా డయాబెటిక్ వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళైతే అందులో ఒరిజినల్ ఆర్గానిక్ బెల్లం దొరుకుతుంది. చక్కెర వాడకూడదు ఎవరైనా, నాన్ డయాబెటిక్ వాళ్ళు కూడా చక్కెర వాడకూడదు. ఇది ఆర్గానిక్ బెల్లం పీసు ఉంటాయి కదా మేడం, ఆర్గానిక్ 1/4 అట్లా ఒకరికి అందులో వేసుకొని మరిగించుకొని తాగితే ఇది multi ingredient highly immunity booster.
Right.
ఇది సర్వరోగ, ఇది ఒకటి చూడండి, హార్ట్కి ఒకటే కాదు, సర్వరోగ నివారణ. ఇది మూడు, ఈ మూడు మీరు చూడండి, ఇది 100% ఇది ఒకటి.
ఓకే.
దీనికి ఇంకొకటి ఉంది. ఇది మార్నింగ్ ఈవినింగు ప్రతి అందరూ కూడా పిల్లల కానించి కూడా తాగొచ్చేది. పిల్లలు కూడా ఇది ప్రతి దాన్ని కూడా రికరెంట్గా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, మాటి మాటి సిక్కే వాళ్ళు, ఏదన్నా రాదు వచ్చినా కూడా తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ప్లస్ దీనికి యాక్చువల్గా ఇంకొకటి మెయిన్ ఏంటంటే దీనికి సపోర్టుగా రాత్రిపూట పచ్చి వెల్లిపాయలు ఆ సైజుని బట్టి, క్వాంటిటీని బట్టి, పెద్దగా ఉంటే 2 పీసులు, చిన్నగా ఉంటే 3, 4. నైటు ఆహార తీసుకునే ఆహార పదార్థాల పొట్టు తీసుకొని డైరెక్ట్ తినకూడదు, తినలేము కూడా. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఎగ్జామ్ చపాతీ కావచ్చు, ఉప్మా కావచ్చు, రైస్ అన్నం కావచ్చు, ఇంకా రకరకాల ఇడ్లీ, ఇంకేదైనా పర్లేదు.
ఓకే.
ఆ 2-3 ముద్దలకు ఆ మధ్యన పెట్టి అది నవ్వులు డైరెక్ట్ మింగాలి.
వెల్లిపాయ అది బాయిల్డ్ కావద్దు, వేడి తాకద్దు. వేడి తాకితే ఆ ఇంగ్రీడియంట్ బర్న్ అవుతుంది అన్నట్టు. మనకు మేలు చేసే ఇంగ్రీడియంట్ అది బర్న్ అయిపోతే మనకు పనిచేయదు. నిత్య జీవితంలో మీరు చూడండి, మనం మొదటి నుంచి మానవ జన్మ అంటే ఎప్పటి నుంచో ఇది మొత్తం ఇప్పుడు మనం ఇవన్నీ మనం వేసుకుంటాం కూరల్లో, కానీ బాయిల్డ్ అవుతుంది. వెల్లిపాయల ముద్ద తప్పనిసరి వేస్తారు కూరల్లో. అది బాయిల్డ్ అయిన తర్వాత ఇది హార్ట్కు సంబంధించిన మన రక్షించే హార్మోన్స్ అలా మన పోషకాలు, రసాయన పదార్థాలు అలా బర్న్ అయిపోతున్నాయి.
రైట్.
కాబట్టి దయచేసి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా అల్లం, పసుపు, దాల్చిన చెక్క, మీరు పాలు తీసుకుంటే పాలు, లేకుంటే నీళ్ళు మరిగించుకొని వడగట్టకుండా అందులో ఇంత ఆర్గానిక్ బెల్లం వేసుకొని మార్నింగ్ ఈవినింగ్ లైఫ్ లాంగ్ తాగండి. ఇది అడల్ట్ వాళ్ళు అబౌవ్ 20 ఇయర్స్ నుంచి వెల్లిపాయలు ఒక మరీ పెద్ద అయితే 2, మరి చిన్న అయితే 2, 3, ఇంకా చిన్న అయితే 4. ఈరోజు మన ఇంట్లో మ్యారేజ్ ఉన్నా కూడా ఈ వెల్లిపాయలు తినకుండా పోస్ట్పోన్ చేయకూడదని నేను అందరు కోరుకున్నా. ఇది మీరు సడన్ డెత్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే హార్ట్ ప్రాబ్లముతోని వీళ్ళు మరణించిందంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
రైట్.
హార్ట్ ప్రాబ్లంతో మరణించిండు, సడన్ డెత్ అయిందండి. Sudden death means heart problem. అలాంటి సమస్య 100% రాదని నేను చెప్పుకుంటూ, ప్లస్ ఇంకొకటి కూడా హార్ట్ అటాకే కాకుండా మీకు ఇలాంటి వచ్చే భవిష్యత్తులో కోవిడ్ లాంటి వైరస్ కూడా, ఇంకా వైరల్ బ్యాక్టీరియా ఎలాంటి వైరస్ బాడీలో కూడా, ఇంకా రకరకాల మన బాడీలో ఉన్న అనేక రకాల వ్యాధులు కూడా తట్టుకునే శక్తి వస్తుంది. భవిష్యత్తులో కూడా వాళ్ళ సంపూర్ణ ఆయుకాలంతో ఎలాంటి అనారోగ్యం లేకుండా వీళ్ళు ప్రతి మానవుడు జీవిస్తాడని నేను అందరికీ ఇది తప్పనిసరి పాటిస్తారని నేను చెప్తున్నాను.
రైట్. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. చాలా మంచి రెమెడీ చెప్పారు. ముందు రెమెడీని ఒకసారి నోట్ చేసుకోండి. ఇంట్లోనే పట్టించిన పసుపు, అల్లం, అలాగే దాల్చిన చెక్క, అది కూడా ప్యూర్ దాల్చిన చెక్క, అన్ని సంపాలలో తీసుకోవాలి. ఒక గ్లాస్, ఒక చెంబా సార్, ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాసు పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ మరిగించుకోవాలి.
ఒక గ్లాస్.
పావు స్పూన్ కాడికి వేసుకొని అన్నిటినీ మరిగించుకొని అందులో చిన్న బెల్లం ముక్క వేసుకొని కలిపి ప్రతి ఒక్కళ్ళు సేవించడం వల్ల ఈ సడన్ డెత్ అనే సమస్య నుంచి బయటపడే అవకాశమే కాకుండా ఫ్యూచర్లో మన ఒంట్లో ఉన్నటువంటి మెటబాలిజం కానివ్వండి, ఇమ్యూనిటీ బూస్టర్గా కానివ్వండి, ఇలా రకరకాలుగా హెల్ప్ అవుతుంది. హ్యాపీగా మీరందరూ లైఫ్ లాంగ్ జీవించే అవకాశం ఉంటుంది. మీ లైఫ్ 100% ఇదవుతుంది. చెప్పండి సార్.
వెల్లుల్లి కూడా చెప్పారు.
వెల్లుల్లి కూడా చెప్పారు. వెల్లుల్లి గతంలో కూడా మాట్లాడారు PV Reddy సార్. నాకు కూడా చెప్పారు పర్సనల్గా, మీరు వెల్లుల్లి ఎక్కువగా తినండి మేడం అని చెప్పారు. నేను కూడా పాటిస్తూ ఉన్నాను. ఇలాంటి విషయాలు మీరు పాటిస్తూ ఉన్నారా? ఇవన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వెల్లుల్లిని కూడా అన్నంలో కలుపుకొని ఒక 4 రెబ్బలు వెల్లుల్లి ప్రతిరోజు ఆహారంలో భాగం చేసుకొని తినే ప్రయత్నం చేయండి. వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.